హాయ్, అందరికీ నమస్కారం. మొత్తం మీద సినిమా ఇండస్ట్రీ దిగొచ్చింది. ఒక్క పుష్ప అంటే అల్లు అర్జున్ యాటిట్యూడ్ సినిమా ఇండస్ట్రీని మొత్తాన్ని cm revanth reddy గారి ముందు పడిగాపులు కాసేలా చేసిందని చెప్పాలి. ఎంత దాకా వెళ్ళిందో చూడండి ఇష్యూ. అయితే పోనీ revanth reddy గారు ఇవాళ సానుకూలంగా ఏమైనా స్పందించారంటే నాకు అది కూడా కనపడలా. revanth reddy గారు కూడా తగ్గేదేలే అన్నట్టుగా నాకు అనిపించింది. ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు, సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులతో భేటీ కావడం జరిగింది. సినిమా పరిశ్రమ అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి ప్రజా ప్రభుత్వ సహకారం ఉంటుందని భరోసా ఇవ్వటం జరిగింది. ఇది ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ భేటీలో మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైతే సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారో ఆయన పాల్గొన్నారు. అలాగే దిల్ రాజు గారి సారథ్యంలో ఇవాళ మీటింగ్ జరిగింది. మొత్తం ఒక ఇరవై ఒక్క మంది నిర్మాతలు హాజరయ్యారు, పదమూడు మంది దర్శకులు హాజరయ్యారు, ఒక పదకొండు మంది హీరోలు హాజరయ్యారు. విచిత్రంగా ఇవాళ నాగార్జున గారు కూడా హాజరవటం జరిగింది. అంటే ఎందుకు విచిత్రంగా అన్నానంటే వెంకటేష్ గారు వెళ్ళారు, నాగార్జున గారు సీనియర్ హీరోల్లో నాగార్జున వెంకటేష్ గారు వెళ్ళారు. వెంకటేష్ గారు వెళ్ళారంటే అర్థం ఉంది, సంక్రాంతికి ఆయన సంక్రాంతికి వస్తున్నామనే సినిమా ఆయన ఉంది కాబట్టి వెళ్ళారు అనుకుందాం. కానీ నాగార్జున వెళ్ళడం కూడా కొంత రకరకాల ఊహాగానాలకు తావిచ్చింది. ఇటీవల కాలంలో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేసిన దగ్గర నుంచి నాగార్జున ప్రభుత్వం మీద కొంత అసంతృప్తిగా ఉన్నారు. సో తనకు అన్యాయం జరిగిందని, తన మీద ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగిందని ఆయన భావిస్తున్న నేపథ్యంలో ఆయనే ఇవాళ revanth reddy దగ్గరికి వచ్చి ఆయన కలిసి ఆయనకి శాలువా కప్పి సత్కరించి నమస్కారం పెట్టడం ద్వారా ఇక ఫర్దర్ డ్యామేజ్ జరగకుండా కంట్రోల్ చేసుకోవడానికే అన్నట్టుగా నాగార్జున గారు చేసినట్టుగా అనిపిస్తుంది. ఇకపోతే వెంకటేష్ గారు, ఇక వాళ్ళిద్దరు కాక మళ్ళీ సీనియర్ హీరోలు కానీ ఇప్పుడున్న స్టార్ హీరోలు కానీ వాళ్ళు కాకుండా కింది వరుస హీరోలు చాలామంది పాల్గొన్నారు. కిరణ్ అబ్బవరం అని, సిద్ధు జొన్నలగడ్డ ఇలాంటి వాళ్ళంతా కూడా పాల్గొన్నారు. అలాగే అప్కమింగ్ డైరెక్టర్సు, ఆల్రెడీ పెద్ద డైరెక్టర్సు రాఘవేంద్రరావు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇక నిర్మాతలు అయితే దాదాపు ఇరవై ఒక్క మంది నిర్మాతలే అత్యధికంగా పాల్గొన్నారు. ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్న దిల్ రాజు గారి సారథ్యంలోనే ఈ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో చాలామంది ఆశించింది ఏంటంటే మళ్ళీ తన నిర్ణయాన్ని ఆయన పునఃసమీక్షిస్తారు సీఎం గారు అని ఆశించారు చాలామంది. బహుశా నిన్న ఆల్రెడీ దిల్ రాజు గారు ముఖ్యమంత్రి revanth reddy గారిని కలిసిన సందర్భంగా ఈ చర్చ జరుగుంటుంది. అందరూ వచ్చి కలిస్తే దీని మీద అంగీకారం తెలియజేస్తానని ఏమన్నా revanth reddy గారు అంటారేమోనని చాలామంది ఆశించారు. అలాంటి విశ్లేషణలే వచ్చాయి.
అయితే విచిత్రంగా అనూహ్యంగా తగ్గేదే లే అని ముఖ్యమంత్రి గారు అనటం అనేది ఇక్కడ కొంత చర్చనీయాంశమైందని చెప్పాలి. బెనిఫిట్ షోలకు అంగీకారం లేదు. ఆ తర్వాత సినిమా రేట్ల విషయంలో కూడా తగ్గేదే లేదు అన్నట్టుగా కనపడింది మనకి. ఆయన ఏం చెప్తున్నారంటే, ఆయన ఏమన్నారు ఒకసారి, ప్రభుత్వం ఇండస్ట్రీతోనే ఉంది అని ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. శాంతి భద్రతల విషయంలో మాత్రం రాజీ పడే ప్రసక్తే లేదు. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే. తెలంగాణ అభివృద్ధిలో పరిశ్రమ సామాజిక బాధ్యత, ఇక్కడ ఇది ఇది మనం అండర్లైన్ చేసుకోవాలి, సామాజిక బాధ్యతతో వ్యవహరించాలి. ఏంటి సామాజిక బాధ్యత అంటే? అంటే వాళ్ళు కూడా సామాజిక బాధ్యతతో కొన్ని కార్యక్రమాలు చేయాలని ముఖ్యమంత్రి గారు కోరుతున్నారా లేకపోతే ఏంటనేది తెలియాలి. అలాగే మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన, మహిళా భద్రతపై ప్రచారంలో సినీ ప్రముఖులు చొరవ చూపాలి. ఇప్పటికే మాదక ద్రవ్యాలకు సంబంధించి అందరూ కూడా సినిమా రిలీజ్ అయ్యే ముందు ఖచ్చితంగా మ్యాండేటరీగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండండి అని ప్రకటన చేస్తున్నారు. ఆ ప్రకటనలో అల్లు అర్జున్ గారు కూడా పాల్గొన్నారు. అల్లు అర్జున్ గారు కూడా చెప్పారు ఆ అంశాన్ని. అయితే దాంతోపాటుగా మహిళా భద్రత విషయంలో ప్రచారంలో కూడా పాలు పంచుకోవాలట. అలాగే ఆలయ పర్యాటకం, ఎకో టూరిజంను ప్రచారం చేయాలి. ఇన్వెస్ట్మెంట్ల విషయంలోనూ ఇండస్ట్రీ సహకరించాలి. సో ఆలయ టూరిజము, ఎకో టూరిజం ప్రోత్సహించేలా బ్రాండ్ అంబాసిడర్ లాగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడాలి. అలాగే ఇన్వెస్ట్మెంట్లు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్లు చేసి మీరు వేల కోట్లు సంపాదించడం కాదు, ఇన్వెస్ట్మెంట్లు చెయ్యండి అని ముఖ్యమంత్రి గారు పరోక్షంగా అడుగుతూ ఉన్నారు. ఇక బౌన్సర్ల విషయంలో సీరియస్గా ఉంటాం, అంతేకాదు బెనిఫిట్ షోలు కూడా ఉండవు, దీనిపై అసెంబ్లీలో చెప్పిన మాటలకు కట్టుబడి ఉంటాం అని ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా చెప్పారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే, మొత్తం మీద సినిమా ఇండస్ట్రీని వాడేయాలని revanth reddy గారు పరిపూర్ణంగా నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. వాళ్లకు సహకారం బెత్తం తీసుకొని వాళ్ళ సేవలను వాడుకోవాలని నిర్ణయించినట్టుగా కనపడుతోంది. మీరు అతీతులు కాదు, మీరు ప్రభుత్వానికి బద్ధులై ఉండాలి, సామాజిక బాధ్యతతో ఉండాలి, మేం చెప్పిందల్లా మీరు చెయ్యాలి, కానీ మీరు చెప్పింది నేను చెయ్యకు చెయ్యను, చెయ్యాలన్నా చేయకూడదన్నా అది మా ఇష్టం అన్నట్టుగా revanth reddy గారు చాలా స్పష్టంగా చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇక నాగార్జున గారు ప్రభుత్వం మూలధన పెట్టుబడులు కల్పిస్తేనే మన సినీ పరిశ్రమ ప్రపంచ స్థాయికి ఎదుగుతుంది, హైదరాబాద్ ప్రపంచ సినిమా రాజధాని కావాలనేది మా కోరిక, యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్లు కావాలని ఈయన వ్యాపారాన్ని ఈయన మాట్లాడుకున్నాడు నాగార్జున గారు. ఇక మీరు పెట్టుబడులు పెట్టాలి, మా లాంటి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలి, నేను ఇంకో నాలుగు స్టూడియోలు అట్లానే వాళ్ళ నాన్నగారు చెప్పి అన్నపూర్ణ స్టూడియో నిర్మించుకున్నారు. ఇప్పుడు నాగార్జున గారు కూడా ఇంకొక ప్లాన్ యూనివర్సల్ స్టూడియోకి ప్లాన్ ఏదో వేస్తున్నట్టుగా కనపడుతుంది. అయితే అయింది ఏదో డ్యామేజ్ అయిపోయింది, కానీ ఇప్పుడు కొత్త ప్రతిపాదన ఏదో తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది.
అయితే ఇది ఇక చాలామంది మాట్లాడారు. రాఘవేంద్రరావు గారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు, మురళీమోహన్ గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారు, ఇలా చాలామంది మాట్లాడారు. కానీ ఏం మాట్లాడినా ఇప్పుడు ప్రభుత్వంపై మాకు పూర్తి నమ్మకం ఉంది, ప్రభుత్వ సాయంతోనే ఆ రోజుల్లో సినిమా పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చింది, నెట్ఫ్లిక్స్, అమెజాన్ సహా అన్ని ఏజెన్సీలకు హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రగా అడ్రస్గా ఉండాలి, నగరాన్ని ఇంటర్నేషనల్ ఫిల్మ్ డెస్టినేషన్గా చేయాలనేది మాకు కల. ఇవన్నీ బోగస్. ఏంటి మీరు ఎట్లా చేయండి అట్లా చేయండి ఇవన్నీ అడగడం అనేది అంతా బోగస్. వాళ్ళు వెళ్ళింది దేనికి? బెనిఫిట్ షోలు లేకపోతే లేకపోతే కనీసం టికెట్ ధరలన్నా పెంచండి అని అడగటానికి వెళ్ళారు, ఫస్ట్ థింగ్. రెండవది, పుష్ప సినిమా ద్వారా జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో ఆ డ్యామేజ్కి సంబంధించి దాన్ని కూడా మాట్లాడుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ గారు వెళ్ళలేదు. అందరు వెళ్ళినట్టు కనపడుతున్నారు, సుకుమార్ గారు నాకు ఎక్కడ కనపడలా. త్రివిక్రమ్ గారు కనపడ్డారు, రకరకాల వాళ్ళు కనపడ్డారు, సుకుమార్ గారు ఎక్కడ కనపడలా. సో సో ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ముఖ్యమంత్రి గారికి జీ హుజూర్, అయ్యా మా తప్పులు ఏమైనా ఉంటే మన్నించు అని అడగడానికి వెళ్ళారు. అదే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. నాగార్జున ఆయన వ్యాపారం ఆయన వ్యాపారం ఆయన చేసుకోవడానికి వెళ్ళాడని కూడా మనం డా జరిగింది డ్యామేజ్ జరిగింది కానీ ఇంకో కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను, దానికి సహకరించండి నేను అడగడానికి వెళ్ళినట్టుగా నాకు కనపడింది. ఓవరాల్గా ముఖ్యమంత్రి గారు దగ్గరికి వెళ్ళటం వల్ల వీళ్ళకు ఒరిగింది ఏమీ లేదు, కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం బెత్తం పట్టుకొని చెప్పారు, ప్రతిదీ మేము అడిగిందల్లా మీరు చెయ్యాలనేది అయితే చెప్పినట్టుగా చాలా స్పష్టంగా అర్థమైంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిరంజీవి గారు లాంటి వాళ్ళు రాలేదు ఈ మీటింగ్కి. దానికి సంబంధించి ఇంకో వీడియో చేస్తాను, చిరంజీవి గారు ఎందుకు రాలేదు, ఏంటి, ఏం జరిగిందనేది. సో ఆ వీడియోలో మాట్లాడుకుందాం. ఏదేమైనా తగ్గేదే లే అన్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. నమస్తే.